సో సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో ఏపీ, తెలంగాణ అదేవిధంగా దేశవ్యాప్తంగా సోమవారం వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగిందనమాట. సో అరేబియా మహాసముద్రంలో మనం చూసుకున్నట్లయితే, క్షమించాలి, అరేబియా సముద్రంలో అల్పపీడన ప్రభావం అయితే మనకి ఇక్కడ మనకి ఇక్కడ గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ, పంజాబ్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లో ప్రభావం అయితే చూపిస్తుంది అనమాట. ఇక మనకి హిమాచల్ ఇక్కడ మనకి ఏదైతే హిమాలయాల్లో ఏర్పడిన అల్పపీడనం అయితే ఏదైతే ఉందో అవి ఈశాన్య రాష్ట్రాలులో ప్రభావం అయితే చూపిస్తుంది. ఇక మనకి ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే దక్షిణ భారతదేశంలో మనకి ఇక్కడ హిందూ మహాసముద్రంలో ఏర్పడిన అల్పపీడనం అటు శ్రీలంక, తమిళనాడు మీద ప్రభావం అయితే చూపిస్తుంది. ఇక ఏపీ తెలంగాణ విషయంలో మనం చూసుకున్నట్లయితే వాతావరణం అయితే ఇక్కడ నిర్మానుష్యంగా అంటే వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపించట్లేదు అనమాట. ఎండలే కాసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో పెద్దగా అయితే ఎక్కడా కూడా వర్షాలు అయితే రావు. కొంతవరకు ఆకాశం కొన్ని ప్రాంతాల్లో మేఘావృతం ఉన్నప్పటికీ కూడా వర్షాలు అయితే రావు అనమాట. ఎండలే కాస్తాయని చెప్పేసి చెప్తున్నారు మనకి సోమవారం. సో ఇది మనకి వెదర్ రిపోర్ట్ సోమవారానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.